Venkateswara Swamy వారు భక్తులతో ప్రత్యక్షంగా మాట్లాడేవారు. ఒకరోజు అనంతాచార్యుల వారు కూర్చొని స్వామివారికి పూలదండలు కడుతుండగా వెంకటేశ్వర స్వామి వారు అర్చక స్వాములను అనంతాచార్యుల వద్దకు పంపి, స్వామివారు నిన్ను అర్జెంటుగా రమ్మన్నారు అని కబురు పంపుతారు స్వామి. అనంతాచార్యులకు వద్దకు వెళ్ళిన అర్చక స్వాములు వెంకటేశ్వర స్వామి మిమ్మల్ని త్వరగా రమ్మన్నారు అని కబురును అందిస్తారు. అర్చక స్వాముల మాటలకు అనంతాచార్యుల వారు స్వామివారికి పనియా పాట, హాయిగా పీఠమెక్కి కూర్చుంటారు. అందుకని వాణ్ణి వీణ్ణి పిలిచి కబుర్లు చెబుతుంటాడు. నేను ఈ పువ్వులు కట్టడం ఆలస్యమైతే ఈ మొగ్గలు విచ్చుకుంటాయి, రేకులు ఊడిపోతాయి. అప్పుడు ముట్టుకొని కడితే రేకులు ఊడిపోతాయి, పువ్వులకు అందం ఉండదు. నేను మా గురువుగారైన రామానుజాచార్యుల వారికి మాట ఇచ్చాను, రోజు మంచి పూలదండలు కట్టి స్వామివారికి అలంకరిస్తానని. అందుకు ఇప్పుడు నాకు కుదరదు అని చెప్పి పంపిస్తాడు. అర్చక స్వాములు వెళ్ళి వెంకటేశ్వర స్వామికి అనంతాచార్యులు రాను అన్నాడు అని చెబుతారు. స్వామివారు అనంతాచార్యులు ఏమి చేస్తున్నారు అని అర్చక స్వాములను అడుగుతారు. స్వామివారు అతను పూలదండలు అల్లుతున్నాడు, ఆలస్యమైతే పువ్వుల రేఖలు విచ్చుకుపోయి పువ్వుల దండకు అందము రాదన్నారు. స్వామివారికి ఏమైనా పనా పాట, హాయిగా పీఠమెక్కి ఉంటాడు అని అన్నాడు అని చెప్పారు. అనంతరం అనంతాచార్యుల వారు పుష్పమాలికలు ఉన్న బుట్టను పెట్టుకొని స్వామివారి గర్భాలయానికి వస్తారు. ఆ పుష్పమాలికలు అన్నీ అలంకారం చేద్దామని స్వామి వద్దకు చేరుకుంటారు. స్వామివారు మూతి ముడుచుకొని, పుష్పమాలికలు తెచ్చావా, రమ్మని కబురు చేస్తే రానన్నావట, స్వామివారికి పనా పాట అన్నావట, ఆ పుష్పమాలికలు పట్టుకొని వెళ్ళిపో, నాకు అక్కరలేదు అని స్వామివారు అనంతాచార్యులతో అంటారు. వెంకటేశ్వర స్వామివారి మాటలకు అనంతాచార్యుల వారు, నీవు పుచ్చుకో, పుచ్చుకోకపోతే మాని, నేను నా గురువుగారైన రామానుజాచార్యుల వారికి మాట ఇచ్చాను కాబట్టి పూలు కట్టేసి తెస్తాను, మీరు పుచ్చుకుంటే పుచ్చుకోండి, లేకుంటే ఇక్కడ ఉన్న తలుపు గొల్లానికి తగిలించి వెళ్తాను అని చెబుతాడు.
అప్పుడు వెంకటేశ్వర స్వామి వారు, నిన్ను నేను కొండపై నుంచి బయటకు తోసివేస్తాను అని అనంతాచార్యుల వారితో అంటారు. అప్పుడు అనంతాచార్యుల వారు, నీవు ఎవరు నన్ను తోసివేయడానికి? నాకన్నా నీవు ముందు వచ్చావు. నీవు ఇక్కడ 100 గజాల స్థలాన్ని వరాహస్వామి వద్ద పుచ్చుకున్నావు. నేను నా గురువు ఆజ్ఞానుసారం ఇక్కడికి వచ్చి నీకు సేవలు చేస్తున్నాను. ఇప్పటికీ అనంతాచార్యులు నివసించిన ప్రదేశము అనంతాచార్య కాంప్లెక్స్ వద్ద తిరుపతిలో ఉంది. మిగిలిన వారికి భగవంతుడు ఉన్నాడో లేడో తెలియదు, కానీ నా భగవంతుడు రామానుజాచార్యులు మాత్రమే అని తెలియజేస్తాడు.
నేను మధుర కవి కైంకర్యం అన్నాడు. మధుర కవి నమ్మాళ్వారినే పూజించేవారు, నమ్మాళ్వారిలోనే భగవంతుణ్ణి చూసుకునేవారు. అలా నాకు కూడా భగవత్ రామానుజాచార్యులే సమస్తము, అతనే నా భగవంతుడు అని తెలియచేస్తాడు. అతనికి నేను మాట ఇచ్చాను, వేసుకుంటే వేసుకో, లేకుంటే నీ ఇష్టం, ఇదిగో ఇక్కడ తలుపు గొల్లానికి తగిలించి వెళ్తున్నాను అని
అనంతాచార్యుల వారు ఆలయం నుంచి వెళ్ళిపోతుంటారు. అంతలో స్వామివారు అనంతాచార్యుల వద్దకు వచ్చి, అంత కోపం అయితే ఎలాగోయ్ అనంతాచార్య, నీవు ఎంత బాగా కడతావు, నీ నిష్ఠ ఏమిటి అని తెలుసుకుందామని రమ్మన్నాను అని అనంతాచార్యుల వారిని గట్టిగా కౌగిలించుకుంటాడు. నాలుగు కుశల కబుర్లు చెప్పి ఆయనను సంతోషపెట్టి పంపించారు. అనంతాచార్యుల వైభవం ఏమిటో తెలుసా? ఆయనకు ఒకరోజు జ్వరం వచ్చింది. అతను గుళ్ళోకి వెళ్ళడం మానేశాడు. వారి శిష్యులకు ఇచ్చి స్వామివారికి పుష్పమాలికలు పంపిస్తూ ఉంటాడు. వెంకటేశ్వర స్వామి అర్చకులను పిలిచి అనంతాచార్యుల వారు ఎందుకు రావటం లేదు అని అడుగుతారు. మీరు వెళ్ళి అడగండి, జ్వరం తగ్గకపోతే వైద్యులను పంపిస్తానని చెప్పండి, తగ్గిందా లేదా జ్వరం ఎక్కువగా ఉందా కనుక్కొని రమ్మనవని అర్చక స్వాములను అనంతాచార్యుల వద్దకు పంపిస్తాడు. అర్చక స్వాములు వెంకటేశ్వర స్వామి యొక్క సందేశాన్ని అనంతాచార్యులకు తెలియచేస్తారు. వెంటనే అనంతాచార్యులకు పట్టరాని కోపం వస్తుంది. మీరు వీలున్నప్పుడు అనంతాచార్య దివ్య వైభవము అనే పుస్తకాన్ని చదవండి. అది సంస్కృతము మరియు ద్రవిడంలో ఉండేది, తెలుగులోకి తర్జుమా చేయబడినది. అనంతాచార్యుల వారు ఎంత దయాళుడయ్యా మీ ప్రభువు, ఐశ్వర్యవంతులతో సంధ్యావందనం చేయించుకునేవాడు, నాకు ఏ సహాయము అక్కరలేదు, ఇక్కడి నుంచి మీరు వెళ్ళండి అని పంపిస్తారు. అదే విషయాన్ని అర్చక స్వాములు వెంకటేశ్వర స్వామి వద్దకు వచ్చి అనంతాచార్యుల వారు మూతి ముడుచుకొని ఉన్నాడని, అతడు ఇప్పటికి మీ స్వామివారికి తీరిక దొరికిందా, ఐశ్వర్యవంతులతో సంధ్యావందనం చేయించుకునే గొప్ప స్వామి అని అన్నాడు అని తెలియజేశారు. వెంకటేశ్వర స్వామి వారు తానే స్వయంగా బయలుదేరి అనంతాచార్యుల వద్దకు వస్తారు. అప్పుడు అనంతాచార్యుల వారిని చూసి, అనంతా, నీకు జ్వరం తగ్గిందా, ఎలా ఉంది అని అడుగుతారు స్వామివారు. అనంతాచార్యుల వారు మూతి ముడుచుకొని అటువైపు తిరిగి పడుకుంటారు. స్వామివారు పక్కన ఉన్న బల్లను లాక్కొని అనంతాచార్యుల పక్కన కూర్చుంటారు. ఇవన్నీ యథార్థంగా జరిగిన సంఘటనలు. ఇవి భగవంతునికి భక్తునికి గల అవ్యాజమైన ప్రేమను చూపించే సంఘటనలు. స్వామివారు బల్లపై కూర్చొని అనంతాచార్య చెయ్యి పట్టుకొని, ఏమోయ్ ఇంకా నీ ఒంట్లో ఉష్ణము తగ్గలేదా అని అడుగుతారు. అంతే, అనంతాచార్యుల వారు నీకు ఇప్పుడు తీరుబడి దొరికిందా? మిమ్మల్ని నమ్ముకొని ఇన్నాళ్ల నుండి మీకు పుష్పకైంకర్యము చేస్తున్నాను. నేను 3 రోజులు అయింది జ్వరం వచ్చి, ఇప్పటికీ నన్ను పలకరించడానికి రాలేదు. వైద్యులను పంపిస్తా అన్నావట, ఏ పాపం నీకు తీరిక దొరకలేదా అని స్వామివారితో అంటారు. పోనీలేవయ్యా, మనస్సు అంత కష్టపెట్టుకోకు. నీకు జ్వరం ఉందో లేదో చూసిపోదామని వచ్చాను. అనంతాచార్యులను, అనంత, నన్ను చూడాలని కోరికే తప్ప నీకు వైద్యం చేయించుకోవాలని కోరిక లేదు అని ఒళ్ళంతా తన చేతులతో తడిమారు. వెంటనే అనంతాచార్యుల వారికి జ్వరం తగ్గిపోయింది. స్వామివారు ఎంత వాత్సల్య స్వరూపుడో కదా. భక్తుడు ఒక అడుగు ముందుకు వేస్తే భక్తుల కొరకు 100 అడుగులు స్వామివారు వేస్తారు అనడానికి ఇదే నిదర్శనం. వెంటనే అనంతులు స్వామివారి కాళ్ళపై పడి, ఏం చెయ్యమంటావయ్యా, ఈ శరీరానికి ఉండిన ఉద్రేకం, అహంకారం, మీరు వచ్చినా నేను అంత కోపంగా మాట్లాడాను, మీరు రాలేదు అనే బాధ మనస్సులో ఉన్న వ్యాఘ్రత వల్ల మాట్లాడాను, మరోలా అనుకోవద్దు, నన్ను క్షమించండి తండ్రి అని కాళ్ళపై పడి ప్రాధేయపడతాడు.